Praise Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మే నెల పద్దెనిమిదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనంలో ఇలా వ్రాయబడింది: చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. అవును, జీవితంలో పరిస్థితులు ఎలాంటివైనా సరే మన పట్ల ఆయన కరుణ ఎన్నటికీ మారదు. అమితమైన ప్రేమతో మనల్ని కాపాడుతూ ఉంటారు. ఆయన మనల్ని ఎన్నడూ విడిచిపెట్టడని దృఢ నమ్మకంతో ఖచ్చితముగా ఉండవచ్చు. ఎందుకంటే ఆయన మనల్ని మర్చిపోకుండా ఉండడం కోసం మనల్ని తన అరచేతుల్లో చెక్కి ఉన్నాడు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. Praise Lord.